అందరికీ నమస్కారం అండి. Padmini Potturi ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ మీకు ఒక వెరైటీ పప్పు చూపిస్తానండి. అదేంటో తెలుసా? మామిడికాయ సొరకాయ పప్పు అండి. ఏ వీడియోలోకి వెళ్ళిపోదామా? చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంత నెయ్యి వేసుకుని అప్పడం నంచుకుని తింటే సూపర్. ముందుగా కందిపప్పు తీసుకుని చక్కగా 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. కడిగేసుకుని కొద్దిగా నీళ్లు పోసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత సొరకాయని సన్నటి ముక్కలు, ఆనపకాయ అనమాట, సన్నటి ముక్కలు తరుక్కుని కొద్దిగా కరివేపాకు కూడా తీసుకోవాలి. కడిగి నానేసిన కందిపప్పులో సొరకాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసేసుకోవాలండి. పప్పును బట్టి ముక్కలు వేసుకోవాలి. మనం కందిపప్పు ఎంత తీసుకున్నామో దాన్ని బట్టి. ఈ లోపల మామిడికాయ గుజ్జు తీసి, అంటే మిక్సీ పట్టేసి ముక్కల్ని పక్కన పెట్టుకోవాలి. మామిడికాయని కూడా మిక్సీ ఆడిచ్చి పెట్టుకోవాలి. తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ కూడా ముక్కలు తరిగి వేసుకుంటే రుచి చాలా బాగుంటుందండి. ఇందులోనే కొంచెం పసుపు కూడా వేసేసుకుంటే తొందరగా ఉడుకుతుంది. ఒక అర చెంచా చాలండి. పసుపు వేసేసుకుంటే తొందరగా ఉడకటానికి దోహదపడుతుంది. 3 విజిల్స్ రాగానే గ్యాస్ కట్టేసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత కుక్కరు ఆవిరిపోయాక మూత తీసి బాగా పైకి కింద కలుపుకుని అందులో మనం గుజ్జు తీసి ఉంచుకున్నాం కదండి, మామిడికాయ ముక్కల గుజ్జు గ్రైండ్ చేసి అట్టే పెట్టుకున్నది అందులో వేసేసుకోవాలి. అంటే మీరు ఎంత పులుపు తినగలరో అంత పులుపు వేసుకోవచ్చండి. వేసుకుని ఉప్పు కారం కూడా వేసేసుకోవాలండి.
కారం కూడా మనకి ఎంత కావాలో అంతే వేసుకోవాలండి. ఇది కమ్మగా ఉంటేనే బాగుంటుంది పప్పు. వేసుకుని బాగా కలిపెట్టుకుని ఆవాలు, జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు, కొద్దిగా ఇంగు అండి. కావాలి అని అనుకున్న వాళ్ళు వెల్లుల్లి రెమ్మలు కూడా ఈ తిరగమాతలో వేసుకోవచ్చండి. రుచిగా ఉంటుంది తినేవాళ్ళకి. బాగా చిటపట్లాడాక ఈ పప్పులో కలిపేయటమేనండి. తిరగమాత పెట్టాక పైన ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర జల్లితే అసలు ఇంకా వేరే లెవెల్లో ఉంటుందండి పప్పు. పోపు పెట్టేసుకున్నాక బాగా పైకి కిందకి కలుపుకోవాలి. కలుపుకుని ఇక వడ్డించుకోవటమేనండి. దీనికి కాంబినేషను అప్పడం అండి. అప్పడం నంచుకుంటూ ఈ పప్పు అన్నం తింటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఒక్కోసారి పిల్లలు పప్పు ఇష్టపడరండి. సొరకాయ పప్పు వద్దు అని అంటారు. కానీ ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. అప్పడం వేసి నెయ్యి వేసి అన్నం కలిపి పెడితే చాలా ఇష్టంగా తింటారు. పైన కొత్తిమీర చల్లటం మర్చిపోకండి. వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ Padmini Potturi.